ఇగో హ్యాండ్లూమ్ చాదర్ ఉన్నాయి, టూ హండ్రెడ్కి రెండు, వంద రూపాయలు ఈచ్, టూ హండ్రెడ్కి రెండు. ఏడ దొరకవు మీకు ఈ రేట్ల. హైదరాబాద్ సికింద్రాబాద్లో ఎక్కడ మార్కెట్లో దొరకదు మీకు. సిర్ఫ్ erragadda market దొరుకుతాయి ఈ రేట్ల. క్వాలిటీ మంచి, రేట్ కూడా రీజనబుల్ రేట్. ఓకే, ఇంకా ఉన్నాయి బెడ్ కవర్ ఉన్నాయి. ఇగో బెడ్ కవర్లు ఉన్నాయి, six by six four hundred. Bombay dyeing quality, original quality. పది సంవత్సరం నడవాలి ఒక్కసారి కొనుక్కోపోతే. ఫోర్ హండ్రెడ్లా bed cover six by six పెద్ద సైజు ఉన్నాయి.
ఇవి హండ్రెడ్ రూపీస్ ఉంటుంది అన్న స్టార్టింగ్ ప్రైస్. హండ్రెడ్ రూపీస్ నుంచి టూ ఫిఫ్టీ దాకా ఉంటుంది. ఈ క్వాలిటీ వేరే వేరే ఉంటుంది. అంటే ఇవి ఉన్నాయి చూడండి, ఈ క్వాలిటీ సూపర్ ఉంటుంది. గ్లాస్ మాత్రం పెట్టుకున్నంటే కూడా లుకింగ్ కూడా బాగుంటుంది. అట్లా క్యాప్స్ కూడా అవే ఉంటుంది.
ఎంత ఉంది స్టార్టింగ్ ప్రైస్ ఎంత ఉంది? హైయెస్ట్ ప్రైస్ ఎంత ఉంది?
Hundred rupees, two fifty highest, three fifty నుంచి స్టార్ట్ ఉంటుంది.
Hundred rupees. Okay, caps caps ఎట్లా ఉన్నాయి? కాస్ట్ చెప్పండి ఒక్కొక్కటి.
టూ ఫిఫ్టీ దాకా మనం తక్కువ రేట్లు అంటే టూ ఫిఫ్టీ దాకా ఫైనల్ ఇచ్చేస్తాం అట్లే.
ఓకే,
టూ ఫిఫ్టీ అవి ఫైనల్ రేట్. దానికనే తక్కువ రేట్ అంటే ఒక ఇంకోటి చూపెట్టాను కదా, హండ్రెడ్ రూపీస్ ఇవి. ఇటువంటి వంద రూపాయలు వస్తాయి. ఈ నార్మల్ దుబాయ్ Box ఇవి hundred hundred rupees only.
hundred rupees. Okay.